అమ్మ ప్రమాదంలో పడింది. పురిటి నొప్పుల బాధపడలేని నేటి యువత అమ్మను డేంజర్లో పడేసింది. ప్రైవేట్ వైద్యుల కాసుల కక్కుర్తి అమ్మను కుళ్ళ పొడుస్తున్నాయి. ముహూర్తాల పిచ్చి అమ్మలోని సహజత్వాన్ని మాయం చేస్తోంది. వెరసి నొప్పులు లేని డెలివరీలు అమ్మ శరీరాన్ని గుల్ల చేస్తున్నాయి. గంటకు కత్తిపోటు ఆమె ఆయుష్ను కరిగించేస్తున్నాయి. ఒక తరానికి ముందు వందలో రెండు ఆపరేషన్లైతే గగనం. కానీ ఇప్పుడు వందలో రెండు నార్మల్ డెలివరీలైతే అదో అద్భుతం. ఇంతలా అమ్మ కత్తిపోట్లకు గురవుతోంది. గత రెండు సంవత్సరాల నుంచి సిజేరియన్స్లో తెలంగాణ టాప్ వన్ పొజిషన్లో ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంతమంది గర్భిణీలు పురిటి నొప్పులు పడుతున్నారు, ఇంకెంతమంది కడుపు కోతలకు గురవుతున్నారు.
సాధారణ ప్రసవం కాని మహిళలకు బిడ్డను బయటికి తీయడానికి ఆపరేషన్లు చేస్తుంటారు. వీటినే సిజేరియన్లు లేదా సి సెక్షన్ సర్జరీ అని అంటారు. ఒకప్పుడు ఈ ఆపరేషన్ సదుపాయం లేక కడుపులో బిడ్డ తిరగబడి ఎందరో తల్లి బిడ్డలు మరణించేవారు. కానీ తర్వాత శాస్త్ర సాంకేతికత అభివృద్ధి చెందింది, గ్రామీణ ప్రాంతాలకు విస్తరించింది. ఫలితంగా వైద్యులు ఎంతో మంది తల్లి బిడ్డలకు ప్రాణం పోశారు, శిశు మరణాలు తగ్గాయి. కానీ ఇప్పుడు అదే సిజేరియన్లు మహిళల పట్ల శాపంగా మారుతున్నాయి. ఎడాపెడా జరుగుతున్న ఆపరేషన్లు మహిళల జీవన ప్రమాణాలను తగ్గించేస్తున్నాయి. అవసరం ఉన్నా లేకపోయినా చేస్తున్న సిజేరియన్లు కడుపు కోతగా మారుతున్నాయి. దేశ ప్రజల ఆరోగ్య పరిస్థితి, వసతులు, జిల్లా ఆసుపత్రులపై జాతీయ సమగ్ర కుటుంబ ఆరోగ్య సర్వే, నీతి ఆయోగ్లు సర్వేలు నిర్వహించాయి. ఈ రెండు నివేదికలు ప్రమాదకర అంశాలను వెల్లడించాయి. డెలివరీ కోసం చేసే సి సెక్షన్ సర్జరీలో తెలంగాణ దేశంలోనే టాప్లో ఉంది. తెలంగాణలో జరుగుతున్న ప్రసవాల్లో అరవై పాయింట్ ఏడు శాతం సిజేరియన్లే. ఇది దేశ సగటు కంటే మూడు రెట్లెక్కువ. తెలంగాణ తర్వాతి స్థానాల్లో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం సిజేరియన్లతో తమిళనాడు రెండో స్థానంలో, నలభై రెండు పాయింట్ నాలుగు శాతంతో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉన్నాయి. మిజోరం, మేఘాలయ, నాగాలాండ్లలో చాలా తక్కువ సిజేరియన్లు జరుగుతున్నాయి. వెనకబడిన రాష్ట్రాలైన బీహార్, రాజస్థాన్లలో కూడా ఆపరేషన్లు తక్కువగానే ఉన్నాయి. బీహార్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, రాజస్థాన్లో సున్నా పాయింట్ నాలుగు శాతం మంది మాత్రమే గర్భిణీలు సర్జరీలకు వెళ్తున్నారు. మొత్తం ప్రసవాల్లో ముప్పై ఐదు శాతం కంటే తక్కువ సి సెక్షన్లు చేసిన జిల్లా ఆసుపత్రులు ఆంధ్రప్రదేశ్లో ఒకటి, తెలంగాణలో రెండు మాత్రమే ఉన్నాయి. మచిలీపట్నం, కరీంనగర్ పెద్ద ఆసుపత్రుల్లో రికార్డు సంఖ్యలో సిజేరియన్లు జరిగాయి. ఇక ప్రైవేట్ ఆసుపత్రుల సంగతి మామూలుగా లేదు. కేవలం ప్రభుత్వ జిల్లా ఆసుపత్రుల్లో జరిగే సిజేరియన్లనే పరిగణలోకి తీసుకుంటే యాభై ఐదు పాయింట్ ఒకటి ఐదు శాతంతో తమిళనాడు, యాభై మూడు పాయింట్ ఐదు ఒకటి శాతంతో తెలంగాణ, నలభై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతంతో ఆంధ్రప్రదేశ్ వరుసగా మూడు స్థానాల్లో ఉన్నాయి. ఉత్తరప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్, మేఘాలయాల్లో బాగా తక్కువగా అంటే కేవలం పది శాతంలోపే సి సెక్షన్లు ఉన్నాయి. పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న ఎక్కువ ఆదాయం ఉన్నవారిలోనే సిజేరియన్లు ఎక్కువగా ఉన్నాయని సర్వేలు తేల్చాయి. డబ్బున్న కుటుంబాల్లో ముప్పై తొమ్మిది శాతం సి సెక్షన్లు జరుగుతుంటే తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాల్లో ఏడు శాతమే సిజేరియన్లు జరుగుతున్నాయి. ఎక్కడైనా సి సెక్షన్లు పది శాతం దాటితే అవి తల్లి పిల్లల మరణాలు తగ్గించడం కోసం జరిగినవి కావని ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల పదిహేనులో వ్యాఖ్యానించింది. అదే సందర్భంలో సి సెక్షన్ అవసరమయ్యే వారికి తప్పనిసరిగా అందుబాటులో ఉంచాలని సూచించింది. WHO లెక్కల ప్రకారం సి సెక్షన్లు సుమారు పది శాతం, ఒక్కోసారి పదిహేను శాతం వరకు ఉండవచ్చు. కానీ తెలంగాణలో ఈ పరిధి దాటిపోయింది. డెలివరీలో అరవై శాతానికి పైగా సిజేరియన్లే ఉండటం ఆందోళన కలిగిస్తోంది.
సిజేరియన్స్ వల్ల భవిష్యత్తులో ఇబ్బంది అని తెలిసినా కూడా చాలా మంది అటువైపే మొగ్గు చూపుతున్నారు. కొన్ని సందర్భాల్లో వైద్యులు వారించినా తల్లిదండ్రులు వారి బంధువులు పెడచెవిన పెడుతున్నారు. ఫలితంగా పురిటి నొప్పుల్లోని మాధుర్యం తెలియకుండానే బిడ్డకు జన్మనిస్తోంది తల్లి.
సాధారణంగా గర్భిణీకి నార్మల్ డెలివరీ జరగని పరిస్థితుల్లో సిజేరియన్ చేస్తామని వైద్యులే సూచిస్తారు. ఇలాంటి పరిస్థితి ప్రభుత్వాసుపత్రుల్లో ఎక్కువగా ఉంటుంది. కానీ వైద్యుల సూచనలతో సంబంధం లేకుండా రెండు ప్రధాన కారణాలతో తల్లిదండ్రులు సిజేరియన్ వైపు వెళ్తున్నారు. తల్లిదండ్రుల్లో ముహూర్తాల పిచ్చి రాను రాను ముదిరిపోతోంది. పిల్లలు మంచి రోజుల్లో పుట్టాలని ముహూర్తాలు పెట్టించుకుని ఆపరేషన్లు చేయించుకునే వారి సంఖ్య తెలంగాణలో గణనీయంగా పెరిగింది. పెళ్లి రోజు, తొలి బిడ్డ పుట్టినరోజు ఒకే రోజు కావాలి అనుకునే వారి సంఖ్య, ప్రత్యేక తేదీల్లో బిడ్డ పుట్టాలి అనుకునే వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ముప్పై శాతం వరకు ఇలా ముహూర్తాలు పెట్టించుకుని సిజేరియన్లు చేయించుకుంటున్నారని వైద్యులే చెప్తున్నారు. సి సెక్షన్లు పెరగడానికి ముహూర్తాల పిచ్చి ఒకటైతే తల్లి పురిటి నొప్పులు తట్టుకోకపోవడం ఇంకో ప్రధాన కారణంగా కనిపిస్తోంది. తల్లి నీరసంగా ఉంది కాబట్టి నొప్పులు తట్టుకోలేదని ఆపరేషన్ చేయాల్సిందేనని పట్టుపట్టే వారి సంఖ్య భయంకరంగా పెరుగుతోంది. తాము నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పినా వినరని, వేరే ఆసుపత్రికి వెళ్తామని బెదిరిస్తారని వైద్యులు అంటున్నారు. సిజేరియన్లు పెరగడంలో ఆసుపత్రుల పాత్ర కూడా తక్కువేం కాదు. సాధారణ ప్రసవం కంటే సిజేరియన్కి తక్కువ సమయం పడుతుంది. అంతేకాదు, ఆసుపత్రికి ఆదాయము ఎక్కువ వస్తుంది. సాధారణ ప్రసవానికి డాక్టర్లు ఎక్కువ సమయం కేటాయించాలి, కానీ ఫీజు తక్కువ. దీంతో ఎక్కువ ఫీజు వసూలు చేయడం కోసం సిజేరియన్ సూచించే వైద్యులు తెలంగాణలో గల్లీకొకరు ఉన్నారు. అంతేకాదు, గర్భిణీకి నొప్పులు ప్రారంభమయ్యాక ఎంతసేపట్లో ప్రసవం అవుతుందో చెప్పలేరు. ఒక్కోసారి తక్కువ సమయం పట్టొచ్చు, కొన్ని సందర్భాల్లో ఒక రోజు సమయం కూడా తీసుకోవచ్చు. దీంతో అంత సమయం ఒక డెలివరీ కోసం కేటాయించడానికి ప్రైవేటు వైద్యులు సుముఖంగా లేరు. దీంతో నొప్పులు రాకముందే కడుపు కోసి డెలివరీలు చేస్తున్నారు వైద్యులు.
అమ్మాయికి సిజేరియన్ అయింది డెలివరీ. సో ఆ అబ్బాయి కూడా హెల్తీగా ఉన్నారు, అమ్మాయి కూడా హెల్తీగా ఉన్నారు. మాకు ఇక్కడైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఫస్ట్ నార్మల్ అనుకున్నాము, కానీ అమ్మాయికి కొద్దిగా పెయిన్స్ వచ్చేసి ఇబ్బంది అవుతుందని అంటే మేమే సిజేరియన్ చేయించాం.
అమ్మాయి తట్టుకోవట్లేదు అని అంటే మేము చెప్పలేదు, వాళ్ళు అన్నారు చేయాలి అని అంటే కంపల్సరీ అంటే సరే ఓకే చేయండి మేడం మేము అన్నాం.
గ్రామీణ ప్రాంత మహిళలే కాదు, పట్టణాల్లో ఉన్నత చదువులు చదువుకున్న యువత సైతం నార్మల్ డెలివరీ అంటే భయపడిపోతున్నారు. ఉమ్మడి వరంగల్, నిజామాబాద్, నల్గొండ, ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో సి సెక్షన్లు అధికంగా జరుగుతున్నాయి. గర్భవతి అని తెలియగానే వైద్యులు బెడ్ రెస్ట్ అని సూచించడం, పనులు చేయకుండా సున్నితంగా తయారవడం వంటి కారణాలు చివరికి సిజేరియన్కు దారితీస్తున్నాయి. ఖచ్చితంగా చెప్పాలి అంటే ఏ నొప్పి లేకుండా బిడ్డను భూమి మీదికి తీసుకురావాలి అనే ప్రయత్నమే ఈ సి సెక్షన్లు పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది.
మేమే చేయమన్నాం సార్. పాప తిరగట్లేదని చేయమని మేమే చెప్పినాం. అయితే సర్లే అని మేడం చెప్పింది సార్. పాప మంచిగా ఉంది సార్.
ఉమ్మడి వరంగల్, మహబూబాబాద్ జిల్లాలో నార్మల్ డెలివరీల కంటే ఎక్కువగా సిజేరియన్లే జరుగుతున్నాయి. సగటున రోజుకు పది డెలివరీలు ఉంటే ఇందులో ఒకటికి మించి నార్మల్ డెలివరీ ఉండటం లేదు. తొంభై శాతం సిజేరియన్లే జరుగుతున్నాయి. మహబూబాబాద్ ప్రభుత్వాసుపత్రిలో గతంలో కంటే సిజేరియన్ల సంఖ్య పెరిగింది. ప్రసవానికి వచ్చిన మహిళలు వారి కుటుంబ సభ్యులే వైద్యులపై ఒత్తిడి తీసుకువచ్చి ఆపరేషన్ చేయించుకుంటున్నారు.
భార్యకి పిండం అటు ఇటు ఆడపోతే ఇంకా సిజరింగ్ చేయించినాం, పెద్ద ఆపరేషన్ చేయించినాం. ఇబ్బంది పడతా అంటే చెప్పంగానే రాగానే ఇక్కడ చేసిండ్రు. ఆగమని చెప్పిండ్రు, ఇంకో పది రోజులు ఆగండి అని చెప్పిండ్రు. కానీ ఇంకా మాకు ఇబ్బందిగా ఉన్నదని అంటే చేయించినాం ఆపరేషన్.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కలిపి కేవలం ముప్పై శాతం మాత్రమే సాధారణ ప్రసవాలు జరుగుతున్నాయి. గతంలో ప్రభుత్వాసుపత్రుల్లో కొన్ని అత్యవసర పరిస్థితుల్లో తప్పించి ఎక్కువగా సాధారణ ప్రసవాలకే ప్రాధాన్యత ఇచ్చేవారు. రోజంతా పురిటి నొప్పులతో బాధపడినా సరే సాధారణ ప్రక్రియనే ఎంచుకునేవారు. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కేసుల భయం, గర్భిణీ బలహీనమైన ఆరోగ్యం వంటి కారణాలు ప్రభుత్వాసుపత్రుల్లోనూ సిజేరియన్ల సంఖ్యను పెంచేసింది.
వాళ్ళు ఊరి పెద్దల ద్వారానో మరి ఇంకో విధంగానో కుటుంబ పెద్దల ద్వారానో డ్యూటీలో ఉన్న డాక్టర్ల మీద కొంత ప్రెషర్ చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా డాక్టర్లు కనుక పరీక్ష చేసి నార్మల్ అవుతుంది అని చెప్పినప్పుడు పేషెంట్, రోగి బంధువులు ఎంత సహకరిస్తే, ఎందుకంటే నార్మల్ చేయాలంటే ఒక్కొక్కసారి ఇరవై నాలుగు గంటలు కూడా దాటుతుంది. అయితే ఎప్పటికప్పుడు గంటకు ఒకసారి తల్లి పిల్ల క్షేమ సమాచారము డాక్టర్ గారు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి డ్యూటీ డాక్టర్ల మీద నమ్మకం ఉంచి సహకారం అందిస్తే మనం నార్మల్ డెలివరీల పర్సంటేజ్ తప్పకుండా పెంచవచ్చు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరిగిన ప్రసవాల గణాంకాలను పరిశీలిస్తే ఆందోళన కలగక మానదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి వరకు జిల్లా వ్యాప్తంగా నలభై వేల రెండు వందల ఇరవై ఒక్క ప్రసవాలు జరిగితే ఇందులో పదమూడు వేల ముప్పై ఆరు మాత్రమే నార్మల్ డెలివరీలు. మిగతా ఇరవై ఏడు వేల నూట ఎనభై ఐదు మందికి ఆపరేషన్లు చేసి పురుడు పోశారు. మహబూబాబాద్ జిల్లాలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ జిల్లాలో ఏడాదిలో ఏడు వేల నూట డెబ్బై నాలుగు ప్రసవాలు జరిగితే ఇందులో కేవలం పద్దెనిమిది వందల ఎనభై ఐదు మందికి మాత్రమే నార్మల్ డెలివరీలు జరిగాయి. మిగతా ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది గర్భిణీలు ఆపరేషన్లు చేయించుకున్నారు.
కండిషన్లో బేబీ ఆల్రెడీ కాంప్రమైజ్ అయ్యి ఉంటుంది.
ఆ బేబీ నార్మల్ డెలివరీ స్ట్రెస్ తట్టుకోలేదు, అలా అంటే ఆల్రెడీ గ్రోత్ సరిగా లేక బేబీకి అది తట్టుకునే శక్తి లేనప్పుడు కూడా మేము కొన్ని కండిషన్స్లో ఆపరేషన్కి ప్రిఫర్ చేస్తాము. నూటికి డెబ్భై ఎనభై శాతము మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి, అందులో మొదటి కాన్పు వాళ్ళల్లో. సో ఏ ఇది లేకుంటే వాళ్ళకి మనం నార్మల్ డెలివరీ చేయొచ్చు.
మొత్తంగా తెలంగాణలో నమోదవుతున్న అరవై పాయింట్ ఏడు శాతం సి సెక్షన్లలో ప్రైవేట్లో నలభై ఏడు శాతం, సర్కార్ ఆసుపత్రుల్లో పద్నాలుగు శాతం ఉండటం గమనార్హం.
పురిటి నొప్పులు తప్పించుకునే ప్రయత్నంలో దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు మహిళలు. అసలు ఆపరేషన్ ఏ పరిస్థితుల్లో చేయించుకోవాలి? అవసరం లేకపోయినా కడుపు కోయించుకుంటే దాని పర్యవసానాలు ఏంటి? ఇలాంటి అంశాలపై అవగాహన కల్పించడం ఇప్పుడు ప్రభుత్వాల బృహత్తర బాధ్యతగా మారింది. దీనికోసం స్పెషల్ డ్రైవ్లు నిర్వహించాల్సిన పరిస్థితులొచ్చాయి.
గర్భస్థ శిశువు తల, శరీరం పెద్దగా ఉన్నప్పుడు, అంటే బిడ్డ తల్లి గర్భంలోనే నాలుగు కిలోల బరువు ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో సిజేరియన్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, సహజ కాన్పు వల్ల ప్రాణాపాయం ఉన్నప్పుడు కవలలు, బిడ్డ అడ్డం తిరగడం, బిడ్డ కాళ్లు ముందుకు రావడం, ఇతర సమస్యలు ఉన్నాయని వైద్యులు భావించినప్పుడు మాత్రమే ఆపరేషన్ చేస్తారు. అంతవరకు వైద్యులు నార్మల్ డెలివరీ కోసం ప్రయత్నాలు చేయాలి. అటు కుటుంబ సభ్యులు ఓర్పుగా ఉండాలి.
బేబీ ఏమైనా లా బరువు ఎక్కువ ఉండడం కావచ్చు, లేకపోతే బీపీ ఎక్కువ ఉండి సాధారణ కాన్పు తీయలేని పరిస్థితుల్లో కావచ్చు, లేకపోతే ఫిట్స్ గతంలో, లేదా గతంలో గతంలో ఎల్ఎస్సిఎస్ అంటాం, అంటే గతంలో చిన్న పెద్ద ఆపరేషన్ అయ్యి ఉండొచ్చు, అటువంటి వాళ్ళకు మాత్రమే ఆపరేషన్ జరుగుతాయి. లేదా మెడ చుట్టూ పేగేసుకొని వస్తూ అంటారు, అటువంటి వాళ్ళని నార్మల్ చేయలేము, ఖచ్చితంగా వాళ్ళకు ఆపరేషన్ అవుతుంది. అది స్కానింగ్ రిపోర్ట్ ఆధారంగా చూసుకున్నాకనే మా దగ్గర ప్రొఫెసర్ గారు ఉంటారు, హెచ్ఓడి గారు ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, అసోసియేట్ ఉంటారు, అందరూ ఆలోచించి ఏ కేసుకు నార్మల్ చేయాలి, ఏ కేసుకు సెక్షన్ చేయాలని చెప్పి విచక్షణతో చేస్తారు ఇక్కడ.
ఆపరేషన్ చెయ్యాలా వద్దా అన్నది గర్భిణిని బట్టి మారుతుంది. అప్పటికే చాలా అబార్షన్లు అయిన వాళ్ళకి, ఎక్కువ వయసు, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి, ఐవీఎఫ్ పిల్లలు, అరుదైన కేసులు, ఆలస్యంగా గర్భం దాల్చిన మహిళలకు మాత్రమే ఆపరేషన్లు చేయడానికి వైద్యులు మొగ్గు చూపుతారు. ప్రతి కేసును ఇరవై నాలుగు గంటలు పరిశీలించాల్సిందే. అప్పటికీ నార్మల్ డెలివరీ కాకపోతే అప్పుడు సిజేరియన్కు వెళ్లే పరిస్థితులు ఉంటాయి.
మరి బంధువులు వచ్చి లేక చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారనో, లేకుంటే మరి మనకు పురోహితుడు ఈ ముహూర్తం చెప్పిండను, మనకి ఆడబిడ్డ మగబిడ్డ ఈ టైంలో పుడితే బాగుంటుందను, ఇవన్నీ కూడా ప్రయారిటీస్గా పెట్టుకుంటున్నారు. దాంతో ఏమవుతుందంటే మరి డ్యూటీలో ఉన్న డాక్టర్లను, సిబ్బంది మీద కూడా ఒక రకమైన ప్రెషరు, అంటే ఏదైనా మీరే బాధ్యులు అనే ఒక నెగిటివ్ ప్రెషర్ తేవడం కూడా, అది దాని నుండి మనం బయటపడాలి.
నార్మల్ కాకుండా సిజేరియన్ అయిన బాలింతకు విశ్రాంతి ఎక్కువ అవసరం ఉంటుంది. కుట్లు మానకపోవడం, ఇన్ఫెక్షన్ సమస్యలు సర్జరీలో ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు పట్టడం అత్యుత్తమ పద్ధతి. అది బిడ్డకు కూడా ఎంతో మంచిది. సిజేరియన్లలో చాలా వరకు ఈ అవకాశం ఉండదు. తల్లిపాలు బిడ్డకు వెంటనే పట్టడం సిజేరియన్లలో సాధ్యం కాదు. మత్తు సమస్య కూడా గర్భిణీని వేధిస్తుంది. ఇక నడుం నొప్పి జీవితకాలం పాటు తల్లి వెన్నంటే ఉంటుంది. దీర్ఘకాలంలో కొందరు మహిళలకు గర్భాశయ సమస్యలు కూడా ఆపరేషన్ల వల్ల వస్తున్నాయి. కొందరికి వెర్టికల్ కట్ వల్ల హెర్నియా వచ్చే అవకాశం ఉంటుంది. ఆపరేషన్ చేయించుకున్న మహిళలు చాలా మంది రోగ నిరోధక శక్తిని కోల్పోతున్నారు అన్నది వాస్తవం. ఇదొక్కటే కాదు, సిజేరియన్ల వల్ల వారి సహజ శరీరాకృతిని కోల్పోయి ఊబకాయం బారిన పడుతున్నారు. ఇది చాలా మంది మహిళలను పట్టి పీడిస్తున్న సమస్య. నార్మల్ డెలివరీలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కావు. అబ్డామిన్ కోయాల్సిన అవసరం రాదు. ఇన్ఫెక్షన్లు దరిచేరవు. నిజం చెప్పాలంటే నార్మల్ డెలివరీ అయిన మహిళ గంటలో లేచి నడవగలదు కూడా. భవిష్యత్లోనూ నార్మల్ డెలివరీ అయిన మహిళలు దృఢంగా ఉండగలరు అని నిపుణులు చెప్తున్నారు. అయితే చాలాసార్లు నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేసినప్పుడు కొన్ని రిస్కులు ఉంటాయి. అనుకోకూడని ఘటన జరిగితే డాక్టర్నే బాధ్యులను చేసి దాడులు చేస్తున్న ఘటనలు చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రిస్క్ ఎందుకని సిజేరియన్ చేస్తున్నారు వైద్యులు. విదేశాల్లో మహిళలు నార్మల్ డెలివరీ కోసం ఏకంగా డెబ్బై రెండు గంటల పాటు వేచి చూస్తారు. పురిటి నొప్పులను భరిస్తూనే ఉంటారు. ప్రాణాపాయమని తెలిస్తేనే సిజేరియన్ చేయించుకుంటారు. మన దేశంలో పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు నేటి యువతను నాజూకుగా తయారు చేస్తున్నాయి. గర్భం దాల్చిన తర్వాత అది తినొద్దు, ఇది తినొద్దు అనే అపోహలు పెంచుకోవడం, మానసికంగా శారీరకంగా బలంగా లేకపోవడం, ఏమాత్రం వ్యాయామం చేయకపోవడం సిజేరియన్లకు కారణమవుతున్నాయి. ప్రభుత్వ పర్యవేక్షణ కూడా లేకపోవడం ప్రైవేట్ ఆసుపత్రుల ఆగడాలకు ఆజ్యం పోస్తోంది. గతంలో వైద్యారోగ్య శాఖ జిల్లా అధికారుల పర్యవేక్షణలో ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేశారు. ప్రైవేటు దవాఖానాల్లో జరిగే సాధారణ సిజేరియన్ల సంఖ్యను నమోదు చేయించారు. అదుపు తప్పిన ఆసుపత్రులకు కలెక్టర్లు నోటీసులు ఇచ్చారు. కొన్నాళ్లుగా ఈ పర్యవేక్షణ లేకపోవడంతో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది.